ఇటీవల కురిసిన భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేసిన సంగతి తెలిసిందే. లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని ప్రభుత్వ నివేదికలు చెబుతున్నాయి. ఇవన్నీ ఇప్పుడు సామాన్యుడి జేబుకు చిల్లు పెడుతున్నాయి. కూరగాయలు, నిత్యావసరాల ధరలు చుక్కల్ని తాకుతున్నాయి. ఇటీవల వర్షాలకు కూరగాయల రైతులు తీవ్రంగా నష్టపోయారు. దీంతో దిగుబడులు తగ్గి కూరగాయలకు భారీ డిమాండ్ పెరిగింది. మార్కెట్లలో కూరగాయల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఉల్లిపాయలు, బెండకాయ, బీరకాయ, సొరకాయ, చిక్కుడుకాయ ఇలా ఒక్కొక్కటి సెంచరీకి చేరువలో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో పచ్చిమిర్చి కిలో ఎనభై రూపాయలు ఉండగా, ఇక కొత్తిమీర అయితే కిలో రెండు వందల రూపాయలు పలుకుతుంది. పలు జిల్లాల్లో కూరగాయల ధరలు భారీగా పెరిగాయి. టమాటాలు నలభై యాభై రూపాయల మధ్య పలుకుతూ ఉండగా, చిక్కుడు కిలో వంద రూపాయలు, బీరకాయ ఎనభై రూపాయలు, బెండకాయ డెబ్బై, క్యారెట్ వంద, కాకరకాయ ఎనభై, కాలీఫ్లవర్ ఎనభై రూపాయలు పలుకుతున్నాయి. గతంలో మూడు వందల రూపాయల కూరగాయలు కొనుగోలు చేస్తే వారానికి సరిపడేవని ఇప్పుడు కేవలం రెండు మూడు రోజులకు మాత్రమే వస్తున్నాయని సామాన్యులు అంటున్నారు. ఉల్లిపాయలు కిలో అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు పలుకుతున్నాయి. అతివృష్టితో తోటలు పాడవడంతో కూరగాయల రేట్లు భారీగా పెరిగాయని రైతులు అంటున్నారు. ఇలానే వర్షాలు కొనసాగితే కూరగాయల ధరలు వంద రూపాయలు దాటే అవకాశం ఉందని వ్యాపారస్తులు చెబుతున్నారు. గతంలో టమాటాలు, ఉల్లి ఇలా ఏదో ఒకదాని ధర మాత్రమే అమాంతం పెరిగేవి. ఇప్పుడు అన్ని కూరగాయల ధరలు ఒకేసారి పెరుగుతూ ఉండడంతో వినియోగదారులపై మరింత భారం పెరుగుతోంది. వంట నూనెలపై కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకం పెంచడంతో వాటి ధరలు కూడా భారీగా పెరిగాయి. పదిహేను కిలోల డబ్బా ధర పదిహేడు వందల ముప్పై రూపాయల నుంచి రెండు వేల రూపాయలకు పెరిగింది. కిలో నూనె ప్యాకెట్ ధర నూట ఎనిమిది రూపాయల నుంచి నూట ఇరవై ఐదు రూపాయలకు పెరిగింది. గ్రామాల్లో అయితే కిలో ఆయిల్ ప్యాకెట్ కు అదనంగా ఐదు రూపాయలు పెంచి అమ్ముతున్నారు. నిత్యావసరాల ధరలు మండిపోతుంటే ఇప్పుడు వాటికి నూనె ధరలు తోడయ్యాయని వినియోగదారులు వాపోతున్నారు. అసలే పండుగ సీజన్ కావడంతో సామాన్యుడి జేబుపై మరింత భారం పడుతోందని మార్కెట్ విశ్లేషకులు అంటున్నారు.